వరుస సెలవులు కొనసాగుతున్న నేపథ్యంలో తిరుమల కొండలకు భక్తులు తరలి వస్తున్నారు.
గీత, నువ్వు అన్నీ కాడ కూర్చోమ్మా పైన. నువ్వు ఇటు కూర్చోన్నాను మంచి. నువ్వు అన్నే కాడ, అన్నే పక్కన కూర్చో, అన్నే పక్కన కూర్చో.
శ్రీవారి మెట్టు కాలిబాట గుండా భక్తులు ఒక ప్రవాహంలా తిరుమలకు వెళ్తున్నారు.
ఇక్కడ కూర్చోమ్మా, ఫోటో దిగుతూ కానీ నేను కూర్చో.
చిన్నపిల్లలు, పెద్దలు, మహిళలు లగేజీలను నెత్తిన పెట్టుకుని, బిడ్డలను చంకలో వేసుకుని మరీ స్వామి దర్శనానికి పడిగాపులు కాస్తున్న పరిస్థితి.
ఓకేనా? ముందుకు కూర్చో. అట్లే అట్లే ఒక ఫోటో తీసి వెళ్దాం
ఈ రద్దీ మరో రెండు నెలల పాటు కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. టీటీడీ ఎన్నో రకాల ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా భక్తులకి స్వామి దర్శనం కోసం గంటల సమయం క్యూలైన్లలో వేచి ఉండాల్సిన పరిస్థితి.
ఉందమ్మా నాన్న?
ఎందుకని అంటే వేసవి సెలవులు, అంటే ప్రభుత్వ సెలవులు, ఎందుకంటే ఇంటర్మీడియట్ పరీక్షలు ఎగ్జామ్స్ రిజల్ట్స్ రావడం, మరోవైపు ఇక ఆ టెన్త్ క్లాస్ పరీక్షలు కూడా త్వరలోనే పరీక్షలు రిజల్ట్స్ వస్తున్న నేపథ్యంలోనే ఈ రకంగా భక్తులు తిరుమలకు రాబోతున్నారు.
ముందు వాటర్ తాగిస్తే మనకి ఎనర్జీ రాదు. జై శ్రీరామ్ అంటే ఎనర్జీ వస్తుంది.
అయితే ఈ రెండు నెలల పాటు కూడా టీటీడీ ఇప్పటికే అన్ని ప్రివిలేజ్ దర్శనాలను కూడా రద్దు చేసే అవకాశం.